State government pensioners association AP Mangalagiri శాఖ ఆధ్వర్యంలో డిసెంబర్ 17వ తేదీ పెన్షనర్స్ డే అలాగే వార్షిక సర్వసభ్య సమావేశాన్ని మంగళగిరి మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో నిర్వహించారు. మంగళగిరి శాఖ అధ్యక్షుడు వింతా గోపిరెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో ప్రధాన కార్యదర్శి పట్టెం సత్యనారాయణ, కోశాధికారి పంపాన కుమారస్వామి, సబ్ ట్రెజరీ అధికారులు ఏ శ్యాంబాబు, బిహెచ్పి శేషాయి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెన్షనర్లకు సంబంధించిన పలు విషయాలను సబ్ ట్రెజరీ అధికారులు వెల్లడించారు.
లైఫ్ సర్టిఫికేట్ అనేది ఈ సంవత్సరానికి సరిపోతుంది, మళ్ళీ నెక్స్ట్ 2025లో ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరి ఇక్కడికి ఎంతోమంది రాకుండా ఆగిన వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళకు కూడా తెలియజేయవలసిందిగా మా ఆఫీస్ తరపు నుంచి ప్రెసిడెంట్ గారిని, సెక్రటరీ గారిని తెలియజేస్తున్నాను. అట్లాగే కొంతమంది రాలేని వాళ్ళు ఉంటారు, బెడ్ రిడెన్ అని, తర్వాత రాలేని పరిస్థితిలో ఉండే వాళ్ళకి మా ఆఫీస్ తరపు నుంచి మేము ఒక పర్సన్ని మీకు వాళ్ళ ఇంటికి పంపించి మరి సర్వీస్ చేసి ఆ విధంగా కూడా ఆ లైఫ్ సర్టిఫికేట్ అబ్టైన్ చేసుకుంటాము. అలాగే ఇంకా దూరంలో ఉండి ఎవరన్నా వేరే ఊళ్ళల్లో ఉండి రాలేని వాళ్ళు మనకున్నటువంటి సాంకేతికమైనటువంటి అభివృద్ధి చెందిన వాట్సాప్ వీడియో కాల్స్ ఆ విధంగా కూడా కొన్ని తీసుకోవడం జరుగుతుంది. అయితే వీలైనంత వరకు రాగలిగిన వాళ్ళు సంవత్సరానికి ఒకసారి మీరు ఏ ట్రెజరీ కార్యాలయం ద్వారా పెన్షన్ తీసుకుంటారో మీకు కూడా తెలుస్తుంది కనుక ఒకసారి దగ్గర ఉన్న వాళ్ళు రాగలిగిన వాళ్ళు వస్తే బాగుంటుంది.
ప్రభుత్వం మాకు అప్పగించిన బాధ్యత ఏమిటంటే పెన్షనర్లుగా ప్రతి నెల మీకు పెన్షనర్ చేరవేయటం అన్నది మా మొదటి బాధ్యత. అలానే అండి, ప్రభుత్వం ప్రస్తుతం తీసుకుంటున్న కార్యక్రమాల్లో పెన్షనర్లకి కొంచెము వెసులుబాటు 1వ తారీఖున పెన్షను పడట్లేదు అన్నది అది మేము ఈ స్థాయి ఇక్కడ కూర్చొని మేము మాట్లాడకూడదు. కానీ దాంట్లో మేము మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే ప్రతి నెల కూడాను 25వ తారీఖు లోపునే మేము బిల్స్ అన్నీ కూడాను మా దగ్గర నుంచి సిఎఫ్ఎంఎస్కి వెళ్ళిపోతాయండి. అక్కడికి వెళ్ళిన తర్వాత బిల్స్ జనరేషను తర్వాత ప్రభుత్వ ఆర్థిక వనరుల్ని దృష్టిలో పెట్టుకొని మీకు పెన్షన్ డిస్బర్స్ అవుతుంది. అలానే మీకు ఈలోపు మేము తెలియజేస్తూ మా ఉపఖజానా కార్యాలయం నుంచి మీకు మేము తెలియపరుస్తున్న విన్నపం ఏమిటంటే, ఎవరైనా మీ యొక్క సభ్యులు కానీ మీకు తెలిసిన వారు కానీ కాలం చేస్తే మీరు ఇమీడియట్గా మాకు పెన్షన్ చనిపోయిన విషయం తెలియపరిస్తే చాలండి. వారి యొక్క మీరు పేరు, బ్యాంక్ అకౌంట్ నెంబరు, వాళ్ళ యొక్క CFMS ID కానీ మీకు ఏ విషయం తెలిసినా అంతవరకు ఒక పేపర్ మీద పెట్టి మాకు ఇస్తే ఆ నెల పెన్షను మేము బ్యాంకుకి వెళ్లకుండా ఆపేయగలుగుతాం. లేదంటే బ్యాంకుకి వెళ్ళిన తర్వాత బ్యాంకు నుంచి రిఫండ్ వచ్చేదాకా మేము మీకు వారికి రావాల్సిన బకాయిలు మేము చెల్లించలేని పరిస్థితి. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని మీరు గమనంలోకి తీసుకోగలరు. అలానండి కొన్ని మన సత్యనారాయణ గారు కొన్ని విషయాలు ప్రస్తావించారు. వాటిల్లో చాలా ముఖ్యమైనది నామినీ గురించి తెలియజేశారండి. నామినీ లేదా ఫామ్ ఏ, ఇది ఎప్పుడు అవసరం అవుతుందంటే అండి, మీకు మేము ఇమీడియట్గా డెత్ రిలీఫ్ కానీ LTA arrange చేయాలి. ఇవ్వాల్సిన సందర్భంలో ఈ ఫామ్ ఏ అన్నది చాలా క్రూషియల్ అండి. లేదంటే మీరు మీ యొక్క పెన్షనర్ ఎవరైనా చనిపోయిన తర్వాత మీరు లైఫ్ MRO ఆఫీస్కి వెళ్ళి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఇవన్నీ వచ్చేదాకా డెత్ రిలీఫ్ కూడా మా తరపు నుంచి మేము ఇమీడియట్గా చెల్లించాలి అనే రూల్స్ చెప్తున్నా మేము చెల్లించలేని అవకాశం మాకు ఉండదండి. అందుకని మీరు ఫామ్ ఏ అన్నది మీరు మీకు ఇచ్చిన నివేదికలో కూడా చాలా విపులంగా తెలియపరిచారు. 2 సెట్లు ఇవ్వాల్సి ఉంటుంది. 2 సెట్ల మీద ఇద్దరు పెన్షనర్ల చేత వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్లతో సహా మాకు ఇస్తే మేము దాని మీద ఒకటి మా దగ్గర ఫైల్ చేసుకుంటాము, ఇంకొక కాపీ మీకు ఇవ్వటం జరుగుతుంది. మీకు ఇచ్చిన కాపీని మీ యొక్క పెన్షనర్ రికార్డులో భద్రపరచుకోండి. ఎందుకంటే మీ తదనంతరం ఆ యొక్క ఫామ్ ఏ అన్నది చాలా చాలా అవసరం అండి. అలానే మాకు పెన్షనర్స్ వస్తూ ఉంటారు చాలామంది. వాళ్ళు చెప్పేది ఏంటంటే, సార్ మా నాన్నగారు కానీ మా తల్లి గారు కానీ పెన్షన్ రికార్డు ఎక్కడ పెట్టారు అండి, బ్యాంక్ అకౌంట్ ఆ డీటెయిల్స్ మాకు తెలియవండి అని చెప్తారు. కాబట్టి మా యొక్క సరే మీ ఆర్థిక పరంగా మీకు ఉండాల్సిన ఆ బ్యాంక్ అకౌంట్ ఇన్ఫర్మేషన్ అన్నది మీరున్నంత వరకు కనీసం మీ పక్కన మేడం గారికో మీ పిల్లల్లో మీ మీద ఎవరో ఒకరికి కొంచెమన్నా షేర్ చేసుకోండి. ఎందుకంటే పెన్షన్ రికార్డు అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. తర్వాత ఆ రికార్డు సబ్మిట్ చేయకపోతే మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది. అలానే అండి మన శ్యామ్ గారు ఇందాక చెప్పారు, రేపు 1/1/24 నుంచి మీరు అందరూ కూడాను జీవన్ ప్రమాణ్ అనే యాప్లో జీవన్ ప్రమాణ్లో కానీ లేదా ఉప ఖజానా కార్యాలయానికి వచ్చి కానీ మీ యొక్క లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వవలసి ఉంటుందండి. అలానే ఈ క్రమంలో విదేశాల్లో ఉంటున్న పెన్షనర్లు కానీ మంగళగిరి ఉప ఖజానా కార్యాలయంలో పెన్షన్ డ్రా చేస్తూ వేరే చోట ఉంటున్న పెన్షనర్లు కానీ అక్కడ జీవన్ ప్రమాణ్ ద్వారా మీరు ఇవ్వాలి అన్నప్పుడు మీ సేవా కేంద్రంలో మీరు ఇవ్వాలి అనేది ఒక మీరు అక్కడ ఉండి అక్కడే ఇవ్వాలి అన్నప్పుడు మీరు కంపల్సరీగా మేము ఎస్టీఓ మంగళగిరి నుంచి పెన్షన్ తీసుకుంటున్నాము అనే విషయము మీరు ఎక్కడైతే జీవన్ ప్రమాణంలో వేస్తున్నారో వాళ్ళకి తెలియపరచండి. లేదంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు గుంటూరులో ఇచ్చారనుకోండి, వాళ్ళు ఎస్టీఓ కోడ్ గుంటూరు అని సెలెక్ట్ చేసుకొని మీ యొక్క ఇమేజ్ క్యాప్చర్ చేస్తే అది ఎస్టీఓ గుంటూరు కింద నోట్ అవుతుంది, అది మా దగ్గరికి రాదు. సక్రమంగా రానప్పుడు మళ్ళీ మేము మీకు ఫోన్ చేయటము లేదా మళ్ళీ ఒక పెన్షన్ ఆగిపోవటము అనే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు జీవన్ ప్రమాణ్ పోర్టల్లో మీ యొక్క లైఫ్ సర్టిఫికేట్ ఇచ్చేటప్పుడు మాది ఎస్టీఓ మంగళగిరి, మేము ఎస్టీఓ మంగళగిరిలోనే పెన్షన్ తీసుకుంటున్నామని తెలియపరచండి. అలానే ఇంకో విషయం అండి, మీరు సర్వీస్ పెన్షను ఫ్యామిలీ పెన్షను రెండు తీసుకుంటున్నప్పుడు రెండు పెన్షన్లకు కూడాను విడివిడిగా సర్వీస్ పెన్షన్కి ఒకసారి జీవన్ ప్రమాణం వేయాల్సి ఉంటుంది, ఫ్యామిలీ పెన్షన్కి ఇంకోసారి వేయాల్సి ఉంటుంది. ఈ క్రమంలో చాలా మాకు వచ్చే ఎక్కువ మందికి జరుగుతున్న విషయం ఏంటంటే ఒకదానికి ఇస్తారు, ఆటోమేటిక్గా రెండో దానికి వస్తుందేమో అన్న అపోహలో ఉంటారు. అది కాదండి, రెండింటికి రెండు సార్లు నమోదు చేయాల్సి ఉంటుందండి. అలానే డెత్ రిలీఫ్, మీరు సర్వీస్ పెన్షన్ కానీ ఫ్యామిలీ పెన్షన్ కానీ చనిపోయిన తర్వాత మేము డెత్ రిలీఫ్ ఇస్తాము. ఆ డెత్ రిలీఫ్ ఇచ్చే క్రమంలో సర్వీస్ పెన్షనర్, ఫ్యామిలీ పెన్షనర్ ఎవరైతే ఉన్నారో వారు వారి యొక్క ఒరిజినల్ పీపీఓని మాకు సరెండర్ చేయాలి. తర్వాత మేము ఏం చేస్తామంటే ఆ ఒరిజినల్ పీపీఓతో మీరిచ్చిన ఒరిజినల్ పీపీఓని మా యొక్క పెన్షన్ రికార్డు రెండు కలిపి ఏజీకి సరెండర్ చేస్తాము. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అలానే మన ప్రధాన కార్యదర్శి గారు తన యొక్క రిపోర్ట్లో చాలా విపులంగా పొందుపరిచారు. పిఆర్సీ బకాయిలు ఇవన్నీ పెండింగ్ ఉన్నాయి గవర్నమెంట్ దగ్గర. అయినా కానీ మేము ఈ డెత్ రిలీఫ్ ఎల్టీఏ ఇచ్చేటప్పుడు బుక్ మార్క్ మేము అడుగుతాము, మీరు ఇవ్వాల్సి ఉంటుంది. అందుకని మా యొక్క విన్నపం, మా వైపు నుంచి మీకు విన్నపం ఏంటంటే మీరు మా కార్యాలయంలో మీ యొక్క ఒరిజినల్ పెన్షన్ రికార్డు సమర్పించేటప్పుడు ఒక 2 కానీ 3 కానీ జిరాక్స్ సెట్లు మీరు మీ దగ్గర ఉంచుకోండి. అలానే మీకు మేము డెత్ రిలీఫ్ ఎల్టీఏ ఇచ్చిన తర్వాత మీ యొక్క జిరాక్స్ దాంట్లో ఆ యొక్క వివరాలను నమోదు చేయించుకోండి. సో that ఫర్దర్గా మీకు ఏమైనా గవర్నమెంట్ పిఆర్సీ బకాయిలు కానీ ఏమైనా ఇచ్చినప్పుడు, సార్ మేము ఇదిగో పోయినసారి మేము ఫలానా ఇయర్లో డెత్ రిలీఫ్ తీసుకున్నామండి, అప్పుడు మేము ఇది ఇచ్చాము, ఒరిజినల్ రికార్డు మీకు ఇచ్చేసాము, దాని తదనుగుణంగా మాకు రావాల్సిన బకాయిలు మీరు చెల్లించండి అని మీకు అడగటానికి ఒక అవకాశం ఉంటుంది. అలానే అండి, ఇప్పుడు దాకా పీపీఓ ట్రాన్స్ఫర్లు ఈఎస్ఎస్లోనే ఎంప్లాయీస్ సెల్ఫ్ సర్వీస్ అనే దాంట్లో జరుగుతున్నాయండి. ఇప్పుడు అలా కాకుండా మాకు కూడా ఒక ఆప్షన్ ఇచ్చారు. ఎవరికైతే కంప్యూటర్ మీద పూర్తి అవగాహన లేదు మాకు తెలియదండి ఎలా చేసుకోవాలి అన్నది మీకు కనుక ఏమన్నా డౌట్స్ ఉంటే మా యొక్క ఆఫీస్కి వస్తే మాకు కూడా ఒక టైల్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మేము కూడా మీ యొక్క పీపీఓని ట్రాన్స్ఫర్ చేసే అవకాశం మాకు ఉంది. అలానే అండి, సర్వీస్ పెన్షన్ ఒక చోట, ఫ్యామిలీ పెన్షన్ ఒక చోట తీసుకుంటున్నారండి. దయచేసి అలాంటి వాళ్ళకి మీకు తెలిసిన వాళ్ళకి కూడా తెలియజేయండి, రెండు పెన్షన్లు ఒక్క చోటే ఉండాలి, ఒకే అకౌంట్ నుంచి పెన్షన్ మీరు డ్రా చేయవలసి ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే మీ యొక్క ఇన్కమ్ ట్యాక్స్ క్యాలిక్యులేషన్ పర్పస్ కానివ్వండి, మీ యొక్క రాబోయే రోజుల్లో మీరు మీకు తెలుసో తెలియకో ఒకవేళ రెండు పెన్షన్ల మీద డిఏ డ్రా చేస్తుంటే ఎక్సెస్ అమౌంట్ అవుతుంది. అలాంటి సందర్భంలో ఇటువంటి ఫర్దర్ కాంప్లికేషన్స్ ఏమీ ఉండకుండా ఉండటాని కోసము మీ యొక్క సర్వీస్ పెన్షను, ఫ్యామిలీ పెన్షను ఒకే ట్రెజరీ నుంచి ఒకే బ్యాంక్ అకౌంట్ నుంచి డ్రా చేయవలసిందిగా మనవండి. అలానే ఆల్రెడీ ప్రధాన కార్యదర్శి గారు, తర్వాత ప్రెసిడెంట్ గారు తెలియపరిచారు, 9/23లో మా వైపు నుంచే ఒక చిన్న తప్పు జరిగింది. అదేంటంటే పెన్షన్ ఇన్కమ్ ట్యాక్స్ మేము మాకు ఇచ్చిన డేటా ప్రకారం మేము ఏం చేసేసామంటే 5 లక్షల పైన వాళ్ళకి మేము పెట్టేశాము. ఆల్రెడీ బిల్స్ వచ్చిన తర్వాత మీ అందరికీ పే స్లిప్లు వచ్చేసినాయి. మీరు వచ్చి సార్ ఇలా అందరికీ పడిందంటే మేము కూడా యాక్చువల్లీ మేము చూడాల్సింది ఆ యొక్క రష్ ఆఫ్ వర్క్లో అది జరిగిపోయింది. తర్వాత మేము ఇమీడియట్గా దాన్ని, అంటే ఇక్కడ బిల్లు జనరేట్ అయిన తర్వాత రికవరీని ఆపే అధికారం మాకు లేదండి. అందువల్ల సార్ వాళ్ళు రాగానే మేము కూడా వెంటనే రియాక్ట్ అయ్యి, సార్ చిన్న పొరపాటు అయితే జరిగింది, అది వాస్తవం, దీనికి వచ్చే నెల నుంచి మేము రికవరీ చేయము అని చెప్పి ఎవరికైతే 7.5 పైన ఉన్నదో వాళ్ళకి మేము రికవరీ చేయడం జరిగింది. దీనికి గాను మా వైపు నుంచి మేము చేయగలిగిన సహాయం కానీ ఏదన్నా ఉంది అని ఏంటి అంటే, ఆర్థిక సంవత్సరం ముగిసిన వెంటనే ఇమీడియట్గా మేము ఇన్కమ్ ట్యాక్స్ మా వైపు నుంచి ఫైల్ చేయాల్సిన రిటర్న్ ఫైల్ చేయించి మిగతా రాష్ట్రంలో ఉన్న మిగతా అన్ని ట్రెజరీల కన్నా ముందే మీకు మీ దగ్గర నుంచి ఎక్సెస్ మేము ఏదైతే కట్ చేసామో ఆ ఇన్కమ్ ట్యాక్స్ని మీకు ఫామ్ 16 రూపంలో మేము ఇవ్వటానికి కృషి చేస్తామండి. అంతవరకు అయితే మేము సహాయం చేయగలం సార్.